జిల్లాలో ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించడానికి అన్ని రకాల చర్యలు చేపడుతున్నామని, అలాగే ఈ ఎన్నికల్లో ప్రజలందరూ 85%కి పైగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చిత్తూరు జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి షణ్మోహన్ తెలిపారు. గురువారం చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మే 5, 6 తేదీల్లో 7 నియోజకవర్గాల్లో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. అలాగే మే 6, 7 తేదీల్లో హోమ్ ఓటింగ్ నిర్వహణకు కసరత్తు చేయడం జరుగుతోందని వెల్లడించారు. పోస్టల్ బ్యాలెట్ ప్రతి ఒక్కరూ 5, 6 తేదీల్లో మాత్రమే వినియోగించుకోవాలని కోరారు. జిల్లాలో మే నెల 6వ తేదీ వరకు ఓటర్ స్లిప్పుల పంపిణీ ఉంటుందన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో 1,99,005 మంది ఓటర్లకు ఓటర్ స్లిప్పులు పంపిణీ చేశామని పేర్కొన్నారు. ఇప్పటి వరకు జిల్లాలో 2,63,00,000 రూపాయల నగదు సీజ్ చేయడం జరిగిందని తెలియజేశారు. అలాగే ఎండల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు. జిల్లాలోని ప్రధాన కూడళ్లలో జనసంచారం ఉన్న చోట చలివేంద్రాలు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలని, ప్రజలు వడదెబ్బకు లోను కాకుండా ఉండేందుకు వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అవగాహన కల్పించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మీడియా సమావేశంలో జాయింట్ కలెక్టర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటి వరకు మన ఎక్సైజ్ కేసెస్ మాత్రమే 286 కేసెస్ పెట్టామండి. ఎక్సైజ్ కేసెస్ అంటే 3 బాటిల్ కన్నా ఎక్కువ ఉన్న, ఎన్డిపిఎల్ లిక్కర్ ఉన్న, ఈ అరాక్ తర్వాత ఈ ఏమంటారు వాటిని, మనం సారా బట్టీలు, అలాంటి నాట్సాలు ఉన్న వరుసగా ఎక్సైజ్ వైపు నుంచి 286 కేసెస్ పెట్టడం జరిగింది. దాంట్లో గాంజాకు సంబంధించి 9 ఉన్నాయి మన దగ్గర. సో బట్ మన దగ్గర క్వాంటిటీస్ చాలా తక్కువ, అంతా కలిపి గాంజా అంతా కలిపి 26 kgs మాత్రమే. సో మనకి మిగతా డిస్ట్రిక్ట్స్ లాగా పెద్ద పెద్ద క్వాంటిటీస్ దొరకవు. సో ఓన్లీ ఏదైనా ఇక్కడ నుంచి బెంగళూరు నుంచి ఇట్లా హైవే మీద పోయే వాళ్ళు కానీ, అంటే వేలూరు నుంచి వచ్చే వాళ్ళు, అలా మనకి ఇన్ ట్రాన్సిట్ అంటాం అనమాట. అంటే it is not a consuming place. ఇక్కడ వాడడం తక్కువ, బట్ ట్రాన్సిట్లో ఉంటారు. మనకి ఏదైనా ఇంటెలిజెన్స్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకోవడం జరుగుతుంది అనమాట. Then law and order విషయానికి వచ్చేసరికి ఇప్పటి వరకు 332 కేసెస్ బైండ్ ఓవర్స్ పెట్టాం. 332, 4 109, 332, 107, 110, 507 పెట్టాం. సో ఆల్మోస్ట్ దాదాపు ఒక 1000 కేసు అండ్ వేరియస్ పీపుల్, అంటే మనకి రెగ్యులర్గా వీళ్ళు ఏదైనా గొడవలు చేస్తారని కానీ అలా వాటి మీద బైండ్ ఓవర్స్ పెట్టడం జరిగింది. ఒక 54 కేసెస్లో బైండ్ ఓవర్స్ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్స్ కట్టించుకుంటే వాళ్ళు మళ్ళీ రెండోసారి ఏదైనా తప్పు చేస్తే బ్రీచ్ అంటాం అనమాట. సో వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ కట్టించుకునే పని స్టార్ట్ చేసాం. ఆల్రెడీ 18 మంది దగ్గర కట్టించుకున్నాం. ఇంకా బ్యాలెన్స్ 36 ఉంది. అది ఈ వారంలో కానీ మ్యాక్సిమం నెక్స్ట్ వారం లోపల క్లోజ్ చేస్తాం. సో ఇది కాకుండా మనకి రెగ్యులర్గా ఏదైనా ఎంసీసీ వైలేషన్స్ కానీ కోడ్ వైలేషన్స్లో 28 కేసులు పెట్టాము మనం ఇప్పటి వరకు. 28 కేసుల్లో కొన్ని గ్రేవ్ ఇన్సిడెన్సెస్, అంటే ఇప్పుడు మన సలూన్లో జరిగింది అక్కడ పెట్టాము. సో అలాంటి కేసెస్లో పెట్టడం జరిగింది. కొన్ని మైనర్ కేసెస్ కూడా ఉన్నాయి. మైనర్ కేసెస్ అంటే మనకు చెప్పకుండా హోర్డింగ్స్ పెట్టడం కానీ, మన పర్మిషన్ లేకుండా ఏదైనా ఫ్లాగ్స్ పెట్టుకోవడం, ఇలాంటి వాటిలో మైనర్ కేసెస్ కూడా ఉన్నాయి. అన్ని కలిపి 28 కేసెస్ ఉన్నాయి.